నమస్తే అండి. ఒకవైపు ప్రజాపాలన అని congress ప్రభుత్వం చెప్తా ఉంది, కానీ చేసే పాలన అయితే క్లియర్ కట్గా చూస్తా ఉన్నాం. ఇలా బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఏదైతే padi koushik reddy పైన జరిగిన దాడి ఇలా పొద్దున్న నుంచి కూడా మనం చూస్తా ఉన్నాం. ఇదే అంశంపైన మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ నేత patlolla karthik reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఎట్లా చూద్దామన్నా, ఇవాళ ప్రజాపాలన అని ఒక విధంగా అంటా ఉంది, ఇలా చేసే పాలన నిజంగా చూస్తా ఉన్నాం. ఈ దాడిని ఎట్లా ఖండిస్తారు?
ఇది ప్రజాపాలన కాదు బ్రదర్, ప్రజల్ని హేళన చేసే పాలన. ప్రజాపాలన అంటే ప్రజల యొక్క వాణి వినాలా, ప్రజల నుంచి ఎటువంటి వ్యతిరేకత వచ్చినా, లేకపోతే వాళ్ళ నుంచి సూచనలు వచ్చినా, ప్రతిపక్షాల నుంచి సూచనలు వచ్చినా, లేకపోతే ఇట్లాంటి కౌంటర్లు వచ్చినప్పుడు ఓపికగా నిరీక్షించి దాని పట్ల నడుచుకోవాల్సిన ఒక బాధ్యత ప్రభుత్వం పట్ల ఉంటుంది. కానీ ప్రభుత్వమే దాడులను ప్రోత్సహించడం, ప్రభుత్వంలో ఉన్న పెద్దలే పోయి దాడి చేయపోం, నేను ఉంటాను మీకు ఎందుకు అని చెప్పడం, ఇది చాలా బాధాకరం. తెలంగాణలో ఎప్పుడు లేని సంస్కృతి కొత్తగా తెలంగాణ ప్రాంతానికి నేర్పుతున్నారని మనం చెప్పుకోవాలా. గత పది సంవత్సరాల్లో తెలంగాణలో, హైదరాబాద్లో ఎప్పుడు దాడులను ఏ కానీ, దాడులని ప్రోత్సహించే వ్యక్తులనే కానీ, దాడులను ప్రేరేపించే వ్యక్తులనే కానీ కేసీఆర్ గారు ఉపేక్షించలేదు. మళ్ళీ కొత్తగా ఈ ఎనిమిది నెలలు తొమ్మిది నెలల నుంచి ఎందుకు ఈ దాడులు జరుగుతున్నాయి? గత నెలలోనే ప్రతిపక్షాల మీద జరిగిన మూడు సంఘటనలు. ఒకటి, harish rao గారి యొక్క క్యాంప్ ఆఫీస్ మీద దాడి జరిగింది, ఎవరిని అరెస్ట్ చేయలేదు. ఖమ్మంలో ఎమ్మెల్యేల బృందం మీద దాడి జరిగింది, ఎవరిని అరెస్ట్ చేయలేదు. ఇప్పుడు ఎమ్మెల్యే గారి ఇంటి మీదకే పోయి గూండాలు ఎమ్మెల్యే గారి ఇంటి మీద రాళ్ళు దువ్వి వాళ్ళ ఇంటి మీద దాడి చేసినప్పుడు కూడా ఎట్లాంటి అరెస్ట్ అయినప్పుడు పోలీసుల మీద ఎందుకు నమ్మకం ఉంటుంది? ఇంకో విషయం పోలీసులు కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం, ఈరోజు పొద్దు నుంచి సోషల్ మీడియాలో కూడా తిరుగుతుంది. ఒక కానిస్టేబుల్ తమ్ముడిని గల్ల పట్టుకొని లాగేయడం జరిగింది, గల్ల పట్టుకొని గుంజేయడం జరిగింది. అందరు ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు ప్రజలు చూస్తున్నప్పుడు కూడా మీరు దీని పట్ల రియాక్షన్ ఎటువంటి లేకపోతే, దీని పట్ల మీకు పోలీసులకు ఎటువంటి మీరు మీరు కేసులు రిజిస్టర్ చేయకుండా ఒక భయం లాంటి ఒక సిచ్యువేషన్ తీసుకురాకపోతే పోలీసులు ఎందుకు భయపడతారు? మీరు ఒకరి చేతుల్లో పావులాగా మారొద్దు. తెలంగాణ శాంతి భద్రత పట్ల మీకు బాధ్యత ఉందని గుర్తు చేస్తున్నాను.
అంటే ఇవాళ ఇద్దరు ఎమ్మెల్యేలు మాట్లాడుకోవడం, సవాలు తీసుకోవడం జరిగింది. మరి ఏదైతే arekapudi gandhi గారు రావడం జరిగింది, దాడి చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? రాళ్లతో కావచ్చు, టమాటాలతో కావచ్చు, గుడ్లతో కావచ్చు, దీన్ని ఎట్లా చూడొచ్చు?
ప్రతిపక్షాలు ప్రజా ప్రతిపక్షాలు అధికార పక్షం, ఎమ్మెల్యేలు సవాళ్ళు ప్రతి సవాళ్ళు, ఇది సరా మామూలే, ఇది కొత్త ఏం కాదు. చేసినంత మాత్రాన నన్ను కౌంటర్ ఆయన ఛాలెంజ్ చేశాడు కదా, నేను పోయి ఆయన ఇంటి మీద కొడతాను, నేను రాళ్ళు వేస్తాను, నేను నేను మా గుండాలను తీసుకుపోయి నేను ఇంటి మీద ఒక ఒక విధమైన భయాంతరమైన భయంకరమైన పరిస్థితులను నేను సృష్టిస్తానంటే ఇది కరెక్ట్ కాదు. ప్రజలు ఎవరు కూడా దీన్ని హర్షించరు. ముఖ్యంగా తెలంగాణ సమాజం దీన్ని వ్యతిరేకిస్తుంది. ఎవరైతే భయంతో రాజ్యం ఏలాలని చూసినరో చరిత్ర చెప్తున్న నిజం ఏంటంటే వాళ్ళు చరిత్రలో ఒక పన్నం కూడా లేకుండా పోతారు. ఈ విషయం తెలుసుకోవాలి.
అంటే ఇప్పటికీ కూడా brs party సైలెంట్గా ఉండడం ఏంటి? అంటే కొంతమంది దాడి చేయాలని చెప్పి మీ కార్యకర్తలు చెప్తా ఉన్నారు, మరి ఏంటి తర్వాత కార్యాచరణ?
చూడు బ్రదర్, వాళ్ళు పట్టుమని ముప్పై మంది వచ్చారు, ముప్పై యాభై మంది.
పెద్ద దాడికి ప్రతి దాడి చేయాలో పెద్ద విషయం కాదు. కానీ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు, అరే వీళ్ళు ప్రశాంతంగా తెలంగాణ నడిపిరు కదా, పదేళ్ళు ఇట్లాంటి దాడులే కానీ ప్రతి దాడులే కానీ లేకుండా చూసిరు కదా, ఇప్పుడు వాళ్ళు చేసిన గాడిద పని మేము కూడా చేసినాం అనుకో, వాళ్ళకు మాకేం తేడా ఉంటుంది? మా నాయకత్వం మమ్మల్ని ఆపుతున్నది, మా యొక్క ఓపికని నిజానికి కూడా congress పార్టీ, congress పార్టీల పెద్దలు మా ఓపికను పరీక్షించకండి, మా ఓపికను నిరీక్షించకండి, మీరు ఇలానే చేసుకుంటూ పోతే దాడికి ప్రతి దాడి మాత్రం మాట.
వచ్చిన ముప్పై నలభై మందినే పోలీసు యంత్రాంగం ఆపలేకపోయింది. అంటే ఆల్రెడీ వస్తున్నాడు అని చెప్పి కూడా అనేక యూట్యూబ్లో కూడా మనం ఇవ్వడం జరిగింది. సో ఎందుకు ఈ ముప్పై నలభై కూడా ఆపలేకపోయింది? దీని వెనుక ఏముంటుంది?
పోలీసులు నిశ నిశక్తులు కాదు బ్రదర్, వాళ్ళు చేయగలరు. నిజంగా వాళ్ళు చేయాలనుకుంటే మాత్రం ముమ్మాటికి చేయగలుగుతారు. ఇద్దరు కానిస్టేబుల్ చాలు ఓ వంద మందిని కంట్రోల్ చేయడానికి. మనకు తెలియదా లాఠీ చార్జ్ చేస్తే ఎక్కడోళ్ళు అక్కడ పాడిపోతుండే, కానీ వీళ్ళే దగ్గరుండి లాక్కెళ్ళి లాక్కెళ్ళి కౌశికిలు చూపిస్తుంటే దాడికి వీళ్ళే ప్రేరేపించినట్టు కదా, వీళ్ళే ప్రోత్సహించినట్టు కదా. ఇది గవర్నమెంట్ దగ్గర నుండి చేపించిన విషయం. ఇది ఇది పోలీసులను కూడా అనడానికి లేదు, పోలీసులను దీంట్లో పావులాగా వాడుకున్నారు.
ఎట్లా ఏం చెప్తారు ముఖ్యమంత్రి గారు వచ్చి మీ సవాళ్ళు ఏంటి?
ముఖ్యమంత్రి గారు తెలంగాణ చరిత్ర మీకు తెలియంది కాదు. పోలీసులను అడ్డు పెట్టుకొని భయాందోళకమైన పరిస్థితుల్లో రాజ్యం ఏలాలని తెలంగాణలో ఎప్పుడు చూసినా తెలంగాణ సమాజం ప్రతిఘటించింది, అది కూడా జరుగుతుంది.
Thank you.